పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఏడవ తేదీ ఆదివారంతో మొదలై పదమూడవ తేదీ శనివారంతో పూర్తవుతుంది. ఈ రోజులను కనుక పరిశీలించినట్లయితే వృషభ రాశి వారికి దాదాపుగా ఎనభై శాతం అనుకూలంగా ఉన్నప్పటికీ కొద్దిగా ఒక ఇరవై శాతం ప్రతికూలంగా ఉంటుంది. వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ఉద్యోగ సమస్యలు ఈ ఈ వారంలో తలెత్తాయి. కాబట్టి ఉద్యోగపరమైనటువంటి విషయాలు అత్యంత శ్రద్ధగా జాగ్రత్తగా పనిచేయాలి. ఏడవ తేదీ వరకు ఎవరైతే కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ వాటి యొక్క తీవ్రత కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి విషయంలో పెద్దవాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకోవడం అనేటటువంటిది కూడా చాలా మంచిది. ప్రధానంగా తీసుకుంటే వృషభ రాశి వారికి ధనస్థానంలో మీ ధనస్థానంలో ఏ విధంగా ఉంటుందంటే శుక్రుడి యొక్క సంచారం ఏడవ తేదీ వరకు జరుగుతుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారికి శుక్రుడి యొక్క సంచారం ద్వితీయ స్థానంలో ధనస్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆత్మీయుల నుంచి చక్కటి ఊహించినటువంటి శుభవార్తలు కూడా వింటారు. ఏ కార్యక్రమం అయితే మీరు అనుకుంటారో అది దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. చిరకాల ప్రత్యర్థులను కూడా శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఇక్కడ ఈ ఈ వారంలో వృషభ రాశి వారికి అందుతాయి అని చెప్పవచ్చు. దానితో పాటు తృతీయ స్థానంలో బుధుడి యొక్క సంచారం యొక్క కారణం చేత వృషభ రాశి వారికి ముఖ్యంగా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు పూర్తిగా అందుతూ ఉంటాయి. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే వృషభ రాశి వారు మారుతున్నటువంటి పరిస్థితులకు తగ్గట్టుగా మీరు కూడా మార్పు చెందుతూ ఉంటారు, మీరు కూడా మారుతూ మారుతూ ఉంటారు. పలుకుబడి కలిగినటువంటి ప్ర ప్రముఖమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ పరిచయాలు మీకు చాలా అనుకూలంగా మారుతూ ఉంటాయని చెప్పవచ్చు. ప్రధానంగా వృషభ రాశి వారికి దశమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. అనవసరమైనటువంటి విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా జోక్యం చేసుకోకుండా ఉండటం మంచిది. ముఖ్యంగా చెప్పాలంటే చాలా కాలం నుంచి పరిష్కారం కానటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవి పరిష్కారం దిశగా అడుగులు పడుతూ ఉంటాయి. ప్రధానంగా మీ రాశికి చతుర్థ స్థానాధిపతి అయిన రవి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. కానీ ఈ మాసంలో కొద్దిగా రుణాలు చేయాల్సిన పరిస్థితి కూడా వృషభ రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. ఈ వారంలో ప్రధానంగా మనకు ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే ఏడవ తేదీ ఉదయం నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉన్న సమయం అద్భుతమైనటువంటి సమయం అని చెప్పాలి. ఎక్కడా కూడా ఆటంకాలు అవాంతరాలు లేకుండా ఏదైతే చేయాలనుకుంటారో ధైర్యంగా సాహసంతో అడుగులు ముందుకు వేస్తారు.
పరిస్థితులు కూడా దానికి తగ్గట్టుగా మారుతూ ఉంటాయి. వెతకపోయిన తీగ కాలికి తగిలిందనేటటువంటి విధంగా ఉంటుంది. అలానే తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల వరకు కూడా మిత్రబలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, గృహ మార్పులు జరుగుతూ ఉంటాయి, విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఈ సమయంలో విద్యార్థులు ఏదైతే ప్రయత్నం చేస్తారో మీ ప్రయత్నం చక్కగా సక్సెస్ అవుతుంది, ప్రయత్నం విజయవంతంగా పూర్తవుతుంది. పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల నుంచి పదమూడవ తేదీ రాత్రి వరకు కూడా సంతానపరమైనటువంటి విషయాలు వృషభ రాశి వారు శుభవార్తలు వింటారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా పదకొండవ తేదీ నుంచి పదమూడవ తేదీ మధ్యలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే వృషభ రాశి వారు చక్కటి ఫలితాలు పొందుతారు. ఈ వారంలో వీరు దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేయటం వలన వీరికి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.